రేషన్ కార్డు లేని అందరికీ నూతన రేషన్ కార్డులు ఇవ్వాలని కూడా ఈ మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది.
రాష్ట్రంలో అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నామని తెలిపారు.
నాలుగో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ లాంచ్ ప్రోగ్రాం.
పదేళ్ల క్రితం రేషన్ కార్డిచ్చింది, ఇప్పుడు ఇస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వమే. నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి నేతృత్వంలో పేదలకు న్యాయం జరగగా, నేడు సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రజాప్రభుత్వంలో పేదల కల సాకారం కానుంది. రాష్ట్రం ఏర్పాటయ్యాక కొత్త రేషన్ కార్డుల కోసం పేదలు కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూశారు. పదేళ్ల పాటు బీఆర్ఎస్ సర్కార్ పేదల వైపు కనీసం కన్నెత్తి చూడలేదు. తమకు రేషన్ కార్డిచ్చి పట్టెడన్నం పెట్టాలని పేదలు కోరినా కనికరం చూపలేదు. తొమ్మిదేళ్లలో కొత్తవి ఇవ్వకపోగా ఏరివేత పేరుతో లక్షల కార్డులు తొలగించింది ఆనాటి సర్కార్. ఆనాటి బీఆర్ఎస్ సర్కార్ ఘనకార్యాన్ని సర్వోన్నత న్యాయస్థానం సైతం తప్పుపట్టింది.
రాష్ట్రంలో రేషన్ కార్డుల రద్దుపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. పంతొమ్మిది లక్షలకు పైగా రేషన్ కార్డులను రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయడంపై దాఖలైన పిల్పై విచారణ చేపట్టిన అత్యున్నత ధర్మాసనం సరైన పరిశీలన లేకుండా లక్షల రేషన్ కార్డులు ఎలా తొలగిస్తారని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది.
అద్భుతమైన ప్రజా తీర్పుతో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ సర్కార్ రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న పేదల నిరీక్షణకు తెరదించింది. పేదల పక్షమే తమ పక్షమని నిరూపించుకుంది. గూడు గుడ్డ ప్రతి పేదవాడి హక్కు అన్న ఆనాటి ఇందిరమ్మ సంకల్పాన్ని అక్షరాలా నిజం చేస్తూ ముందుకు సాగుతోంది రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజా ప్రభుత్వం. పోరాడి సాధించుకున్న telangana రాష్ట్రంలో కాంగ్రెస్ సారథ్యంలో తొలి ఏడాదిలోనే నాలుగు విడతలుగా రెండు లక్షల మూడు వేల నూట యాభై ఆరు కార్డులను రేవంత్ రెడ్డి సర్కార్ అందించింది. అవే కాకుండా తొమ్మిది విడతల్లో ఇరవై తొమ్మిది లక్షల ఎనభై ఒక్క వేల మూడు వందల యాభై ఆరు మంది లబ్ధిదారుల పేర్లను రేషన్ కార్డుల జాబితాలో చేర్చింది. తద్వారా ముప్పై లక్షల మందికి అదనంగా రేషన్ అందించింది ప్రజాప్రభుత్వం. తాజాగా మరో రెండు పాయింట్ నాలుగు లక్షల కొత్త రేషన్ కార్డులను మంజూరు చేసింది. దీంతో పదకొండు పాయింట్ మూడు సున్నా లక్షల మందికి ప్రతీ నెల రేషన్ అందించి గరీబీ హఠావో నినాదమే తమ విధానమని చాటుతోంది రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ సర్కార్. గత ఆరు నెలల్లోనే నలభై ఒక్క లక్షల మందికి కొత్తగా రేషన్ పంపిణీ చేసింది మన రేవంత్ రెడ్డి సర్కార్. పేదలను అక్కున చేర్చుకుని సన్నబియ్యం అందించి, ధనికులు తినే సన్నబియ్యం పేదలకు అందించి కడుపు నిండా తినేలా, ఆత్మగౌరవంతో ప్రతి పేదవాడు బతికేలా వారి జీవితాలకు భరోసానిస్తూ ముందుకు సాగుతోంది ప్రజాప్రభుత్వం. ఇక వర్షాకాలంలో పేదలకు ఇబ్బంది లేకుండా మూడు నెలల రేషన్ ఒకేసారి అందించి ప్రజా పాలన అంటే ఎలా ఉంటుందో నిరూపించింది రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజా ప్రభుత్వం.
telangana లో ఎవరూ ఆకలి చూపులు చూడకూడదన్న మహోన్నత లక్ష్యంతో
ప్రతి పేదవాడికి, ప్రతి ఒక్కరికి ఆరు కిలోల సన్న బియ్యం ఇవ్వాలి.
ప్రతి నెల తొంభై నాలుగు లక్షల డెబ్బై రెండు వేల నాలుగు వందల ఇరవై రెండు మంది కార్డుదారులకు దాదాపుగా మూడు కోట్ల పద్నాలుగు లక్షల మందికి సన్న బియ్యంతో కూడిన రేషన్ అందిస్తోంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. తుంగతుర్తిలో బహిరంగ సభలో కొత్తగా మంజూరైన రేషన్ కార్డులను సీఎం రేవంత్ రెడ్డి స్వహస్తాలతో లబ్ధిదారులకు అందించేందుకు telangana సర్కార్ అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతూ పేదల సంక్షేమమే లక్ష్యంగా ప్రజాపాలన అందిస్తోంది రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వం.